రోజు మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడైనటువంటి రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సగినేటిపల్లి గ్రామం ముత్యాలమ్మ గుడి దగ్గర మెగా రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో అనేక మంది మెగా అభిమానులు రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా పలు సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. రామ్ చరణ్ తేజ్ గారి పుట్టినరోజు సందర్భం గత 2022 మార్చి 27వ తారీఖున ప్రారంభించినటువంటి జనసేన చిరు పవన్ సేవా సమితి ఉచిత వాటర్ ట్యాంకర్ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా 2 సంవత్సరాలు ఈ రోజుతో దిగ్విజయంగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అలాగే మరింత ఎదరికి అనేక రకాలుగా ఎవరికి వాటర్ సమస్య ఉన్నా కూడా సమస్య తీర్చడానికి చిరుభవన్ సేవా సమితి వాటర్ ట్యాంకరు సిద్ధంగా ఉన్నదని తెలియపరుస్తూ, అలాగే ప్రతిరోజు కూడా ఈ వాటర్ సరఫరా చేయడానికి ట్రాక్టర్ డీజిల్ డ్రైవర్ జీతంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.